ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. మా డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు నెంబర్ వన్ ప్యూర్ murra గేదెలు దొరుకుతాయి. అలాగే పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉన్నాయి. రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు గేదె రేట్ అనేది ఉంది. మరి ఎవరైనా రైతులు గేదెలు కావాల్సి వస్తే మా డైరీకి వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలని చెప్పేసి ప్రతి రైతులను కోరుతా ఉన్నాను. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎంత దూరమైనా ఐదు గేదెల కంటే ఎక్కువైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పంపిస్తూ ఉన్నాం. ఐదు గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం రైతులు పెట్టుకోవాల్సి వస్తుంది. మరి మన దగ్గర ఎప్పుడు కూడా క్వాలిటీ గేదెలు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎప్పుడు ఇరవై నుంచి నలభై యాభై గేదెలు డైరీలో ఉంటాయి. మీరు డైరెక్ట్గా రావచ్చు, వచ్చి చూసుకొని వెళ్ళచ్చు. అదేవిధంగా సూడి గేదెకి అయితే గుట్ల మైకి రొమ్ము కంపలాంటికి పూర్తి గ్యారంటీ అనేది ఉంటుంది. అలాగే పాలు ఇచ్చే గేదెలు మూడు పూటలు పాలు చూసుకోవచ్చు మీరు. మన దగ్గర డైరీ దగ్గర రూమ్ ఉంది. రూమ్లో ఉండి ఉదయం సాయంత్రం తర్వాత రోజు కూడా పాలు చూసుకొని చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళచ్చు పాడి గేదెలు అయితేనే. మరి అదేవిధంగా రైతులు ఎవరైనా గేదె కొనడానికి వచ్చినప్పుడు పూర్తిగా అవగాహన ఉన్న రైతులు అయితే రావాలి. ఒకవేళ అవగాహన లేకపోతే మీకు తెలుసున్నటువంటి రైతులను తీసుకుని వచ్చి మంచి క్వాలిటీ గేదెలని డైరీలో పెట్టినట్లయితే లాభాలు బాగా వస్తాయని చెప్పేసి రైతులు చెప్తూ ఉన్నాను. మరి అదేవిధంగా గేదెలు dairyfarm బాగా లాభం రావాలి, బాగుండాలి అనుకుంటే గేదెని తోలుకెళ్ళిన తర్వాత నాలుగైదు నెలలు పాలు తీసుకున్న తర్వాత తప్పనిసరిగా సూడు అనేది కట్టించాలి, గేదెని క్రాసింగ్ చేయించాలి. చేయించినట్లయితే మనకి లక్ష యాభై వేలు ఎట్టి గేదె కొన్నాం అనుకోండి, ఒక రెండు నెలలు మూడు నెలలు సూడు ఉంటే లక్ష రూపాయలు వస్తుంది మనకి. అదే సూడు కట్టించకపోతే లక్ష యాభై వేలు గేదె యాభై వేలు మాత్రం వస్తుంది. అంటే అక్కడ మీకు యాభై వేలు లాస్ అవుతూ ఉంటారు రైతు, అలా నష్టపోతారు. అలా కాకుండా మంచి బ్రీడు నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు తీసుకోండి. పాలు రెండు పూటలు ఇక్కడ చూసుకోండి, మూడు పూటలోనే మంచి గేదెలు తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ముందైతే అబ్బు గారు మాట్లాడింది చూశారు కదా, వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. సమ్మర్ సీజన్ ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయండి. లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయని చెప్తున్నారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా పాలు పాల కెపాసిటీని బట్టి, దాని క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. వీళ్ళ దగ్గర అయితే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. నేరుగా ఒక పది డైరీ ఫామ్లు తిరిగి తర్వాత రేట్లు తెలుసుకున్న తర్వాతనే వీళ్ళ డైరీ ఫామ్కి అయితే రావచ్చు అని కూడా చెప్తున్నారండి. పాలు అయితే కంపల్సరీగా కూడా రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోమని చెప్పారు. వాళ్ళ దగ్గర అయితే ఉండడానికి రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి అబ్బు dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. నాలుగు రూములు చూసుకోండి, దారాలు నాలుగు దారాలు వస్తున్నాయా లేదా, సమానంగా నాలుగు రూములు సమానంగా ఉన్నాయా, దారాలు వస్తున్నాయా లేదా చూసుకోండి. కొన్ని దూడలు కూడా మర్చిపోతున్నాయి గేదెలు, డెలివరీ అయిన గేదెలు, అవి కూడా జాగ్రత్తగా చూసుకోండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అది చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, టైటిల్లో నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. వీళ్ళు కూడా చెప్పేది అదే, నేను చెప్పేది అదే. ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తేనే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఎందుకంటే ఆ రైతుకు ఆల్రెడీ అవగాహన వచ్చి ఉంటుంది కాబట్టి ఒక గేదెను చూడగానే దాన్ని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, దాని కొమ్ములు చూడాలా, చర్మం చూడాలా, అడ్డర్ క్వాలిటీ ఇవన్నీ తెలిసి ఉంటాయి. అందుకోసమనే చెప్పేది ఏంటంటే కంపల్సరీగా కూడా అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు పాలు అయితే కంపల్సరీగా చూసుకోండి. రెండు పూటలు కాదు మూడు పూటలు చూసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకోండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి. వాళ్ళు లక్ష రూపాయలు అంటే లక్ష రూపాయలు కాదు, క్వాలిటీని బట్టి ఉంటుందండి. ఎక్కడైనా కూడా గేదె క్వాలిటీని బట్టి, దాని milk కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతుంది. ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా ఉంటాయని చెప్పారు. అంటే వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని కూడా మనకి చెప్పడం జరిగిందండి. అవి కూడా మాట్లాడుకోండి, వాటి రేట్లు కూడా మాట్లాడుకోండి. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని అడగండి. అన్నీ జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా చూసుకోవాలంటే పక్కనైతే మీకు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళండి. ఇక ఆల్రెడీ డైరీ రన్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకైతే అవగాహన వచ్చి ఉంటుంది కాబట్టి ఆ రైతు ఎక్కడైనా కూడా కొనుగోలు చేస్తాడు. haryana కొనుగోలు చేస్తారు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా ఆ రైతు అయితే కొనుగోలు చేస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ అతను అవగాహన ఉంది, డైరీ రన్ చేస్తుంటాడు కాబట్టి. తెలియని వాళ్ళు మాత్రం కంపల్సరీ కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. మీకు ఎవరికైనా పచ్చి గేదెలు కావాలంటే, అట్లాగే సూడి గేదెలు కావాలన్నా కూడా వీళ్ళ ఫామ్లో అయితే ఎనీ టైం కూడా ఒక ఇరవై నుంచి ముప్పై నలభై గేదెలు అయితే ఉంటాయని చెప్పారండి. చూసుకోండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.